టోటల్గా మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో ప్రింటెడ్ కలెక్షన్స్ ఉంటాయి. విత్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చు. వన్ ఇంచ్ బోర్డర్ అనేది ఇచ్చేసారండి దీనికి, షైనింగ్ బోర్డర్ అనేది. With bandhani design and border కూడా చూసుకున్నట్టయితే గోల్డెన్ జరీ వీవింగ్ తో వచ్చేసింది టోటల్ గా. అండ్ శారీలో కూడా మిడిల్లో చూసుకున్నట్టయితే లైన్స్ అన్ని కూడా వీవింగ్ ఇచ్చేసారు చూడొచ్చు. జరీ లైన్స్ తో వీవింగ్ వచ్చేసింది. విత్ బోర్డర్ మనకి సాటిన్ బోర్డర్ ప్యాటర్న్ లో ఇచ్చేసారండి. అండ్ టూ సైడ్ కూడా మనకి సాటిన్ బోర్డర్ వచ్చేస్తుంది. విత్ ఫ్లోరల్ ప్రింట్ లో వచ్చేసింది డిజైన్ అంతా శారీలో. విత్ బ్లౌజ్ ఉంటాయి, కొన్ని వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి. మనకి మంచి క్వాలిటీలో కావాలంటే కొంచెం రేంజ్ ఎక్కువలో తీసుకుంటే బాగుంటుంది. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jay Ambapati products. మన అంబపతి ప్రొడక్ట్స్ లో ఈ రోజు అయితే నేను ప్రింటెడ్ శారీ కలెక్షన్ తీసుకొచ్చాను. అది కూడా కొంచెం యూనిక్ కలెక్షన్స్. వాటిలో కూడా మనకి సిరోస్కి డైమండ్ వర్క్ లో ఉంటాయి. అండ్ అదేవిధంగా చిన్న చిన్న బార్డర్ లైన్స్ కూడా వచ్చేస్తుంది. ప్రైజెస్ కూడా మనకి టూ హండ్రెడ్ బిలోలోనే వచ్చేస్తాయండి శారీస్ అన్ని కూడా, ఇప్పుడు చూపించేవన్నీ కూడా. అండ్ మన దగ్గర వచ్చేసి సిక్స్ మంత్ లోపు మీరు రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఒకవేళ మీకు సేల్ కాకపోయినా రిటర్న్ అనేది ఉంటుంది. విత్ మనకి సిఓడి ఆప్షన్, అది కూడా థర్టీ పర్సెంట్ అనేది మీరు పే చేయాలి. అండ్ మన దగ్గర శారీ కలెక్షన్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంటుందో. టోటల్గా మనకి డిఫరెంట్ ప్యాటర్న్లో ప్రింటెడ్ కలెక్షన్స్ ఉంటాయి. విత్ మనకి బోర్డర్ కూడా చూడొచ్చు. వన్ ఇంచ్ బోర్డర్ అనేది ఇచ్చేసారండి దీనికి, షైనింగ్ బోర్డర్ అనేది. అండ్ పళ్ళులో మనకి సిరోస్కి డైమండ్ ప్యాటర్న్లో ఇలా మనకి వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. వీటిలో ఎలా అంటే కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి మనకి ఆరు కలర్స్ అనేది ఆప్షన్ ఉంటాయి. అండ్ నెక్స్ట్ మన దగ్గర అయితే శారీస్ వచ్చేసి starting price one one five rupees నుండి స్టార్టింగ్ ఉంటాయి, నూట పదిహేను రూపాయల నుండి. అవి వచ్చేసి విత్ బ్లౌజ్ ఉంటాయి, కొన్ని వితౌట్ బ్లౌజ్ కూడా ఉంటాయి. మనకి మంచి క్వాలిటీలో కావాలంటే కొంచెం రేంజ్ ఎక్కువలో తీసుకుంటే బాగుంటుంది. నెక్స్ట్ మనకి ఇదంతా గోల్డెన్తో మనకి ప్రింట్ అనేది వచ్చేసింది. విత్ బార్డర్ పార్ట్ చూడండి, సీక్వెన్స్ వర్క్తో మనకి టోటల్గా ఇచ్చేసారు. టూ సైడ్ కూడా బార్డర్. అండ్ శారీ లెంత్ కూడా మనకి సిక్స్ ప్లస్ కట్ అనేది వచ్చేస్తుంది. విత్ బ్లౌజ్ ఉంటాయి ప్రతిదీ కూడా మీకు. వితౌట్ బ్లౌజ్లో కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. రన్నింగ్ శారీస్ కూడా ఉంటాయి. ఇలాంటి బాందిని డిజైన్ అయితే చూడొచ్చండి, ఎంత సూపర్గా ఉందో. With bandhani design and border కూడా చూసుకున్నట్టయితే గోల్డెన్ జరీ వీవింగ్తో వచ్చేసింది టోటల్గా. అండ్ శారీలో కూడా మిడిల్లో చూసుకున్నట్టయితే లైన్స్ అన్ని కూడా వీవింగ్ ఇచ్చేసారు చూడొచ్చు. ఇలా టోటల్గా శారీ వచ్చేస్తుంది. అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకి డైలీ యూజ్ చేయడానికి చాలా కంఫర్టబుల్ ఉండే ఈ కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా. అండ్ వీటిలో కూడా వేరియేషన్స్ చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడొచ్చు, ఒకదానికి ఒకదానికి సంబంధం లేకుండా. నెక్స్ట్ ఇదంతా కూడా మనకి జరీ లైన్స్తో వీవింగ్ వచ్చేసింది. విత్ బోర్డర్ మనకి సాటిన్ బోర్డర్ ప్యాటర్న్లో ఇచ్చేసారండి. అండ్ టూ సైడ్ కూడా మనకి సాటిన్ బోర్డర్ వచ్చేస్తుంది. విత్ ఫ్లోరల్ ప్రింట్లో వచ్చేసింది డిజైన్ అంతా శారీలో. అండ్ వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ అనేది చాలా బాగుంటాయి. ప్రతిదీ కూడా ఎనిమిది కలర్లు లేదంటే ఆరు కలర్ల ఆప్షన్ అనేది ఉంటుంది. అండ్ స్మాల్ బుట్ టైప్లో కావాలి, స్మాల్ ఫ్లవర్ డిజైన్లో కావాలంటే ఇలాంటి ప్యాటర్న్ చూడండి, ఎంత యూనిక్గా ఉందో కలెక్షన్ వచ్చేసి. మనకి రెడ్ కలర్ కాంబినేషన్లో ఫ్లవర్స్ వచ్చే వరకు మనకి ఎల్లో కలర్కి చాలా బ్రైట్ కలర్లో అనిపిస్తున్నాయి. చాలా బాగుంది కలెక్షన్ వచ్చేసి. అండ్ ఇలాంటివన్నీ కూడా మన అంబపతి ప్రోడక్ట్స్లో చాలా తక్కువ ప్రైస్లో లభిస్తాయి. విత్ బాందిని డిజైన్లో చూడొచ్చు.
ఇది వచ్చేసి మనకి కొంచెం బిగ్ బాందిని టైప్లో వచ్చేస్తుంది. దీంట్లో కూడా మనకి సెల్ఫ్ కలర్ అండ్ జరీతో వీవింగ్ అనేది ఇచ్చేసారు. దీనికి కూడా సాటిన్ బోర్డర్ ఉంటుంది. అండ్ అదే కాదండి, మన దగ్గర పట్టు సారీ కావచ్చు, కాంజీవరం కావచ్చు, లేదంటే ఇంకా ఫ్యాన్సీలో కావచ్చు, మైసూర్ సిల్క్లో కావచ్చు, ప్రతి వెరైటీస్ అనేది అవైలబుల్ ఉంటాయి. కొంచెం పార్టీ వేర్ టైప్లో కావాలనుకుంటే, అంటే నార్మల్గా చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఇదంతా సిరోస్కి డైమండ్ ప్యాటర్న్లో వచ్చేసింది చూడొచ్చు. ఎంత సూపర్గా ఉందో విత్ లహరియా ప్యాటర్న్. మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లో చాలా సూపర్గా ఉంది. విత్ మనకి పళ్ళుకి ఫ్యాన్సీ టాసిల్స్ కూడా వచ్చేసాయి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే. ఇవన్నీ కూడా కొన్నిటికి వచ్చేసి బ్యాక్ ప్యాకింగ్ ఉంటాయి, కొన్ని వచ్చేసి మనకి కవర్ ప్యాకింగ్ ఉంటాయి. ఒకవేళ మీకు బాక్స్ ప్యాకింగ్లో కావాలి అనుకోండి, బాక్స్ ప్యాకింగ్లో కూడా లభిస్తాయి. దానికి వచ్చేసి ప్రైజెస్ అనేది డిఫరెంట్గా ఉంటాయి. నెక్స్ట్ ఫ్లవర్ ప్యాటర్న్లో ఇది ఒక డిజైన్ ఉంది. అండ్ ఇవన్నీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో లభిస్తాయి మన జై అంబాపతి ప్రోడక్ట్స్లో. ఎంత సూపర్గా ఉన్నాయో చూడొచ్చు కలెక్షన్స్ అన్నీ కూడా. ఇవే కాకుండా మన దగ్గర చాలా వెరైటీస్ అనేది అవైలబుల్ ఉన్నాయి. తొందరగా కాంటాక్ట్ అవ్వండి, స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది. అండ్ మంచి మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మీ సొంతం చేసుకోవచ్చు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి.